రామానుజాచార్యుల ద్వారా ప్రతిష్ఠ చేయబడ్డ విగ్రహం అన్నమాట. పూర్వము లెవెన్త్ సెంచరీలో పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు శ్రీరంగం నుంచి కాలినడకన ఈ ప్రాంతం గుండా పర్యటన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో రామానుజాచార్యుల వారికి కలలో కనపడ్డాడు రంగనాథ స్వామి. కలలో కనపడి నేను వస్తున్నాను, నన్ను ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తారు. అదే క్రమంలో ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి రైల్వే కొండాపురం దగ్గర ముచ్చుమర్రి అనే గ్రామంలో ఇద్దరు రజక సోదరులైనటువంటి పెద్దరంగడు చిన్నరంగడు అనే అన్నదమ్ములకు ఒకే సమయంలో రంగనాథ స్వామి సాక్షాత్కరించి, నేను మీ ఊరి ఏట్లో ఉన్నాను, నన్ను పులిమందలలో ప్రతిష్ఠ చేయండి అంటారు. అప్పుడు పులి మందల ఈ ఊరి పేరు. పులులన్నీ కూడా మందలు మందలుగా తిరిగేవి. ఈ ప్రాంతం కూడా వే ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఈ ప్రాంతం కూడా వెళ్ళాలంటే కూడా చెట్ల మీద వెళ్ళేవాడు, అంతా గుంపులుగా ఉండేవన్నమాట. సరే అని చెప్పని రా వాళ్ళు పెద్ద పొద్దున్నే లేచి నాకు ఈ కళ వచ్చిందంటే నాకు కూడా అదే కళ వచ్చిందని వాళ్ళు ఏట్లో వెతకడము, వాళ్ళకు రంగనాథ స్వామి వారి విగ్రహము కనపడ్డము, వాళ్ళు బండ్లలో కట్టుకొని విగ్రహాన్ని తీసుకొని వస్తారనమాట. ఎక్కడ ప్రతిష్ఠ చేయాల్సింది వాళ్లకు తెలియదు. గోస్తని నది అని ఇక్కడ ప్రవహిస్తూ ఉండింది. ఆ నది ఆ నదీ తీరంలో బండిని నిలిపి వాళ్ళు స్నానపానాదులు చేసి వంట వార్పు చేసుకొని విశ్రాంతి తీసుకొని ఇంకా కదులుదాం అనుకుంటే బండి కదలడం లేదు, ఎంత చేసినా కదలడం లేదు. సరే రామానుజాచార్యుల వారు వచ్చినారు అనే విషయం తెలుసుకుని ఆయన్ను సలహా అడుగుదామని ఆయన దగ్గరికి పోతే ఆయన కూడా సంతోషించి రంగనాథ స్వామి వారిని యథాస్థానంలోనే ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. ప్రతిష్ఠ చేసి ఆ అన్నదమ్ముల కుటుంబాలను మీరు ఇక్కడే ఉండి సేవ చేసుకోండి ఇంకా అని తన శిష్యుల్లో ఒకడైనటువంటి భట్రాచార్యులను ఇక్కడ అర్చకుడుగా నియమింపజేశాడు. భట్రాచార్యుల వారికి పరకాయ ప్రవేశ విద్య అనేది ప్రత్యేకంగా విద్య తెలుసు. దాని ద్వారా ఆయన రోజు నిత్యము తన శరీరంలో నుంచి ఆత్మను ఒక పక్షి శరీరంలోకి చేర్చి ఆ పక్షి గుండా సుదూర ప్రాంతం నుంచి దేవపుష్పాలను తీసుకొని వచ్చి స్వామివారికి నిత్యము అర్చించేవాడు. ఈ ప్రాంతం పూర్వము కదిరి ఆధీనంలో ఉండేది. ఆ కదిరిని వెళ్తున్నటువంటి కంభయ్య అనే ఒక సామంతరాజు ఈ ప్రాంతం గుండా వెళ్తూ దేవదర్శనం చేసుకుందామని చెప్పి వస్తారు. ఆ సమయానికి పెద్ద రంగడు చిన్న రంగడు కూర్చొని ఉంటారు. అర్చకుడి శరీరం నిర్జీవంగా పడిపోయి ఉంటుంది. అయ్యా అర్చకుడు చనిపోయినట్టున్నాడే, ఎత్తేయకూడదా అని చెప్పారంటే, లేదయ్యా మా స్వామి మళ్ళా వస్తారు, వచ్చి పూజ చేస్తారు, ఇది నిత్యము జరిగే తంతు ఇది అంటే, అవునా అని చెప్పనేసి ఆయన కూడా వేచి ఉంటారు. కొద్దిసేపటికి పక్షి రావడము, ఆ యొక్క శరీరం మళ్ళా జీవమై మళ్ళా స్వామివారికి దేవపుష్పాలతో పూజ చేయడం జరుగుతుంది. విషయం తెలుసుకుంటారు కంభయ్య మహారాజు. విషయం తెలుసుకొని తాను కూడా ఆ ప్రాంతానికి వస్తానని పట్టుబడతాడు. సరే నేను చెప్పిన రోజు రండి మహారాజా అని చెప్పనేసి ఆయన చెప్తారు. ఆ కంభయ్య మహారాజు భట్రాచార్యుల వారు చెప్పిన రోజు వస్తారు. ఆయనకు మంత్రోపదేశం చేసి వారిద్దరు కూడా రెండు చిలుక శరీరాలు ఎంచుకొని ఆ శరీరాల గుండా ఆ సుదూర ప్రాంతాలకి దేవపుష్పాలు పూచే వనానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కంభయ్య మహారాజుకి ఇక్కడికి రాబుద్ది కాదు.
ఇక్కడనే ఉండాలని పట్టుబడతాడు. అప్పుడు లేదు నాయన, ఈ విద్య రంగనాథ స్వామి వారి సేవకు మాత్రమే వినియోగించమని మా తండ్రి మా గురువు గారి ఆజ్ఞ, కాబట్టి వెళ్లాల్సిందంటే సరే ఈ రోజు నుండి రేపు వెళ్దాము, ఈ రోజు నుండి రేపు వెళ్దామని తాత్సారం చేస్తాడు. ఇంకా మందలిస్తాడు. మందలించడంతో ఇద్దరు వస్తారు. ఆ లోపల ఏమవుతుందంటే ఇంకా రాజు చనిపోయి ఉన్నాడు, అర్చకుడు చనిపోయి ఉన్నాడు, ఇంకా లేరు అని చెప్పని రాజభటులు ఏం చేస్తారంటే అర్చకుడి శరీరాన్ని ఖననం చేసేస్తారు, రాజు శరీరాన్ని దహనం చేసేస్తారు. చూసినా మహారాజా, నువ్వు చేసిన పనికి శరీరాలు లేకుండా పోయినాయి, మా గురువు గారు జీవించున్నంత వరకు సేవ చేయమని చెప్పినారు అని చెప్పినంటే ఇంకేం చేస్తాం స్వామి, మన ప్రాప్తం ఇంతే అంటారు. కాదనుకొని ఆయన ఏం చేస్తారంటే భట్రాచార్యుల వారు తన ఆత్మను ఒక పాము శరీరంలోకి పంపించుకుంటారు. ఎందుకంటే దీర్ఘ ఆయుష్ ఉన్నటువంటివి హంస, పాము, కాకి. కాబట్టి దేవతా మూర్తులను దర్శించగలిగే జీవం ఏదైనా ఉంది ఆ మూడింట్లో అంటే పామే. కాబట్టి పాము శరీరాన్ని ఎంచుకొని పాము శరీరంలోకి చేరుకొని నిత్యము వచ్చి ఆయన స్వామి దర్శనం చేసుకుంటూ వెళ్ళేవాడు అనమాట. అట్లా జరుగుతూ ఉండేది. మరలా పదహైదు వందల పదహారులో శ్రీకృష్ణదేవరాయల వారు హంసి హంపి రాజధానిని విస్తరించే భాగంలో ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి వచ్చి విశేషం తెలుసుకొని స్వామివారి దర్శనాన్ని చేసుకొని ఈ దేవస్థానానికి చాలా మాన్యాలు కూడా ఇచ్చారనమాట. చాలా మాన్యాలు ఇచ్చారు. ఆ తర్వాత ఔరంగజేబు వారి సమయంలో ఈ ప్రాంతాన్ని ఏలే మహమ్మద్ జాఫర్ అనే దళాధిపతి దేవస్థానాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. అప్పుడు ఉన్నటువంటి అర్చకులు పరివారము ఉత్సవమూర్తులన్నా రక్షించుకుందామని ఉత్సవమూర్తులను తీసుకొని పులిమందలనే ఊర్లోకి పారిపోతారు. దేవస్థానం అంతా పడిపోయి ఉంది, విగ్రహాన్ని భిన్నం చేసి బయటికి తీసేశారు. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా అక్కడికి ఇక్కడి నుంచి రాకుండా అక్కడనే ఉత్సవమూర్తులు పెట్టుకొని పూజ చేసేవారు అనమాట. మరలా కాంగోజీరావు అనే విష్ణు భక్తుడు ఈ ప్రాంతానికి వచ్చి స్వామివారి విశేషం తెలుసుకొని బ్రిటిష్ వారి ధన సహాయంతో మరలా దేవస్థానాన్ని నిర్మింపజేస్తారు. నిర్మించి మరలా రంగనాథ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారన్నమాట. ప్రతిష్ఠ చేసి యథావిధిగా పూజలు జరిగేటట్లు చేస్తారు. ఆ యొక్క భట్రాచార్యుల వారు చేరుకున్నటువంటి పాము చాలా మందికి, అర్చకులకే కాదు భక్తులకు చాలా మందికి కూడా దర్శనమిచ్చినది. రెండు వేల పన్నెండులో కూడా ఇక్కడ మూడు రోజులు యాగం జరిగింది. అప్పుడు కూడా చాలా మంది దర్శనం చేసుకున్నారు. దాదాపు కంటే ఒక ఐదు ఆరు వందల మంది వచ్చినారు. ఆ సమయంలో వచ్చిందనమాట. అప్పుడు కూడా బాగా దర్శనం చేసుకున్నారు. అట్లా జరుగుతుందన్నమాట. ఇది రంగనాథ స్వామి వారి విశేషం.